హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజైతే ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చాను. ఇవ్వండి, మా సైడ్ అయితే ఇదైతే కందగడ్డ అంటారు, ఇక్కడైతే చిలకడ దుంప అంటారు. ఇది శివరాత్రి టైంలో చాలా ఇప్పటి నుండి ఇంకా స్టార్ట్ అయిపోయింది. శివరాత్రి రోజు మనం ఉపవాసం ఉన్నప్పుడు ఈ చిలకడ దుంపను ఉడకబెట్టుకొని అయితే తప్పనిసరిగా తింటాం కదా. ఇది సింపుల్గా ఎలా నీళ్ళు వేయకుండా ఎలా వీటిని ఉడికించుకోవాలో చూపిస్తున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ చిలకడ దుంప ఇది భూమిలో పండుతుంది కాబట్టి కొంచెం మట్టి మట్టిగా ఉంటుంది కదండి. నీళ్ళతోటి ఒక రెండు సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కందగడ్డకున్న మొత్తము మట్టి అంతా ఈ విధంగా వస్తుంది. కొంచెం నీట్గా శుద్ధం చేసుకోవాలి. నాకు వీటిని చూస్తుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు చాలా వస్తున్నాయండి. వీడియో చూస్తే మీకు కూడా ఈ జ్ఞాపకాలు గుర్తొస్తే కామెంట్లో తెలియజేయండి. మా ఊర్లో ఉన్నప్పుడు ఇవి చిలకడ దుంపను చాలా వరకు లంబడోళ్ళు పండించేవాళ్ళు. ఊరూరికి ఇట్లా ఎడ్ల బండి వేసుకొని ఎడ్ల బండి నిండా ఇది నింపుకొని వచ్చేవాళ్ళు. ఒకరింటికాడ ఆగి ఒక చెట్టు దగ్గర ఆగి ఈ విధంగా అమ్మేవారు. మాకు మా ఇంటి ముందట వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు కింద ఎడ్ల బండి పెట్టేసుకొని అమ్మేవాళ్ళు. ఒక్క రోజులో అమ్ముడు పోయేది కాదండి ఇది, రెండు రోజులు మూడు రోజులు టైం పట్టేది. అలాంటప్పుడు వాళ్ళు ఒకరింటి దగ్గర కట్టెల పొయ్యి వాడేవాళ్ళు అప్పట్లో చాలా వరకు. తర్వాత తర్వాత గ్యాస్ స్టవ్లు వచ్చాయి. కానీ ఇంకా వాళ్ళు రెండు మూడు రోజులు ఉండాలంటే మూడు పూటలు తినాలి కదా. ఎవరింటి దగ్గర ఆపుతారు ఎడ్ల బండి, అక్కడ వాళ్ళ ఇంటికాడనే కట్టెల పొయ్యి మీద అన్నం కూరలు వండుకొని తినేవాళ్ళు. అక్కడ వండించుకునేవాళ్ళు కదా, కట్టెలు గిట్ల ఇచ్చేవాళ్ళం కదా. మాకు ఇవి కందగడ్డ చాలా ఇచ్చేవాళ్ళు. చిన్నప్పుడు నాకు చాలా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఎడ్ల బండి చుట్టూ తిరిగేదాన్ని. ఒక్కొక్కటి అట్లా తీసుకొని నిప్పులల్లో దీన్ని ఉడికించుకోకుండా కూడా కాల్చుకొని కూడా తినేదాన్ని. చాలా ఉన్నాయండి. మనం ఏది చిన్నప్పుడు జ్ఞాపకాలు ఏదైనా తినేటప్పుడు తీపి జ్ఞాపకాలు చాలా ఉంటాయి కదా. మరి మీకున్నాయా? నాకైతే కందగడ్డతో అయితే చాలా తీపి జ్ఞాపకాలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇంకొకసారి కడిగేసుకుంటున్నాము. ఇక్కడ చాలా మట్టి చూసారా, నీళ్ళు ఎంత గలీజు ఉన్నాయి. ఇప్పుడు వంపేసుకుందాము. ఇలా ఇంకోసారి వాటర్లో వేసుకుందాము. ఇలా లాస్ట్కి ఉంటుంది కదండి, ఇది ఒకసారి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కాల్చుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. నిప్పుల మీద బాగుంటుంది, మన గ్యాస్ స్టవ్ల మీద కాదు, నిప్పుల మీద అయితేనే టేస్ట్ బాగుంటుంది. మేము చిన్నప్పుడు చింతగింజలు కాల్చుకోవడం అలా చాలా చేసేవాళ్ళం. ఇవి ఉట్టి తిన్నా కూడా బాగుంటుంది, కానీ అబ్బా కాల్చుకొని తింటే దాని టేస్టే వేరే లెవెల్గా ఉంటుంది. ఇప్పుడు ఇవైతే మా పాపకు చాలా ఇష్టం అండి ఇవైతే, ఈ కందగడ్డ అయితే. మరి మీ సైడ్ ఏమంటారో చెప్పండి. మా సైడ్ అయితే కందగడ్డ అని చిన్నప్పటి నుండి అనడం అయితే నాకు అలవాటు. ఇప్పుడు కడుక్కున్న వాటిని కుక్కర్లో వేసి వేసుకుందాము.
ఇలా వేసుకున్న దాన్ని దీంట్లో ఒక బెల్లం వేసుకుందాము. నీళ్ళు వేసుకుంటలేం కాబట్టి దీన్ని నీళ్ళు లేకుండా ఎలా ఉడికించుకోవాలనే ప్రాసెసింగ్ అండి. ఇప్పుడు ఇది బెల్లం ఒక పౌడర్ లాగా చేసుకున్నాను. ఒక మూడు స్పూన్లు వేసుకుంటాను. కొంచెము కందగడ్డ కొన్ని కొన్ని తీయ ఉంటాయి, కొన్ని కొన్ని చప్పగా ఉంటుంది కాబట్టి ఒక మూడు స్పూన్ల బెల్లం వేసేసుకుంటే సరిపోతుంది. మూడు స్పూన్ల బెల్లం వేసుకున్నాం కదా, నెయ్యి వేసుకుందాము, టేస్ట్ బాగుంటుంది. పిల్లల కొరకు ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఈ విధంగా కరిగించుకున్న నెయ్యి అయితే బాగుంటుంది. ఇలా ఇప్పుడు కొంచెం సాల్ట్, ఎందుకంటే స్వీట్కు మనకి కందగడ్డకు కొంచెం సాల్ట్ తప్పనిసరిగా వేసుకోవాలి. ఇంత ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు వేసుకున్న దాన్ని మొత్తము మనం కలిసే విధంగా ఈ కందగడ్డకు కూడా మొత్తము బెల్లము, నెయ్యి, ఉప్పు మొత్తం పట్టే విధంగా ఇలా అనుకుంటే కలిసిపోతుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు పెట్టుకుంటే చాలండి. ఒక విజిల్లో ఉడికిపోతుంది. ఒక రెండు మూడు విజిల్స్ అనుకోండి, అసలు ఇంకా మొత్తము గడ్డ గడ్డలా రాదు, మెత్తగా అయిపోతుంది. కాబట్టి ఇలా ఒక్క విజిల్ వచ్చే వరకు పెట్టుకుందాము, సరిపోతుంది. సింపుల్గా ఒక ఐదు నిమిషాలలో అయితే స్వీట్ కందగడ్డ అయితే రెడీ అయిపోతుంది. ఒక విజిల్ వచ్చిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము చిలకడ దుంపలు ఏ విధంగా ఉడికినాయని. గ్యాస్ అయితే పోయిందండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చిలకడ దుంపలు రెడీ, ఉడికిపోయాయి. ఇందులో కలుద్దాము. బెల్లం వేసాం కదా, సో బెల్లాంది ఇట్లా ఇలా పొట్టు తీయకుండానే తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ఉడికిపోయాయండి, చూస్తున్నారు కదా. ఈ కందగడ్డనైతే సింపుల్గా ఐదు నిమిషాలలో ఇలా తయారైతే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, కందగడ్డనైతే ఈ విధంగా ఉడకబెట్టుకోవచ్చు, నీళ్లు లేకుండా బెల్లము నేను చూపించిన ప్రాసెసింగ్లో చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి తిని చూస్తాను, పొట్టు తీయకుండానే తినొచ్చు. చాలా బాగుంది. ఎందుకంటే నెయ్యి వేసాం కదా, బెల్లం బెల్లము నెయ్యి సాల్ట్ ఈ కందగడ్డకు బట్టి తినేటప్పుడు నెయ్యి ఫ్లేవర్ అయితే బాగా తగులుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.